కాబట్టి వాళ్ళు ఇలాంటి యొక్క అర్హతలు అంటే మనల్ని ఏం చేశాడంటే ఆయన యొక్క పరలోక వారసుల కుమారులుగా ఉండేటువంటి ధన్యతను, హక్కును ప్రభు ఏం చేశాడు? కలగజేశాడు. ఏ రీతికంటే మనం ఆయనందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం యోహాను సువార్త చదివిన రీతిగా ఆయన ఎందరూ అంగీకరించిన వాళ్ళందరూ కూడా ఏమై ఉన్నారు? ఆయన దేవుని కుమారులు ఉండటానికి ఏమై ఉన్నారు? అధికారము పొందిన వారుగా ఉన్నారు. ఇది ఎవరి మూలం కలిగిందంట? దేవుని మూలం కలిగిందంట. చూడు వచనాన్ని ఒకసారి చూద్దాం. రోమీయులకు రాసిన పత్రికలో యోహాను సువార్తలో చదువుదాం, ఒకటవ అధ్యాయము ప్రియమైన బిల్లారా పన్నెండు పదమూడవ వచనం చదువుదాం.
తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
తన్ను ఎందరు అంగీకరించిరో వాళ్ళందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
వారు దేవుని వలన పుట్టినవారే గాని రక్తము వలనైనను శరీరేచ్ఛ వలనైనను మానుషేచ్ఛ వలనైనను పుట్టినవారు కారు.
వారు దేవుని వలన పుట్టినవారే కానీ రక్తం వలనైనను శరీరేచ్ఛల వలనను మనసేచ్ఛ వలనైనను పుట్టినవారు కాదు. ఇక్కడ మనం అందరూ వీళ్ళు ఎవరంట? దేవుని మూలముగా పుట్టినవారంట. ఒకరి చూస్తే ఈ దినం సంఘములో కూడా ప్రియులారా రకరకాలుగా యేసును నమ్ముకున్న ప్రజలు కనబడుతున్నారు. దేవుని మూలంగా ఎవరైతే పుట్టి ఉన్నారో వారే నిజముగా ఆయన బిడ్డలు. ఉదాహరణకి అబ్రహాముకి, వింటున్నారండి, అబ్రహాముకి చాలామంది సంతానం ఉంది కదండి. ఆగర సంతానం ఉంది, అది తర్వాత శారా సంతానం ఉంది, తర్వాత శారా అయిన తర్వాత కెతురాని వివాహం చేసుకున్నాడు, కెతురాకు పుట్టారు. ఇంతమంది ఉన్నారండి. అర్థమవుతుందండి? వీళ్ళందరూ కూడా ఒకసారి చూసినట్లయితే అలాగనే ఈ దినం కూడా మేము అబ్రాహాము సంతానం అని చెప్పుకుంటున్న వారు అనేక మంది ఉన్నారు. అంటే మేము విశ్వాసులము, పరిశుద్ధులము, దేవుని బిడ్డలు అనుకుంటున్నారు. కానీ అందరూ కూడా ఎవరు? దేవుని మూలంగా పుట్టినవారు కాదు. అర్థమైందండి? చూకే ఊరి చూసినట్లయితే మరి ఇస్మాయేలు ఉన్నాడు. ఇస్మాయేలు ఎలా జన్మించాడండి కదా? మానవ తలంపుల చేత, మానవునికి ఉద్దేశము చేత. అందుకే వాడికి పేరైన శరీర సంబంధమైన సంతానము, శరీర మూలంగా పుట్టినవాడు అని దేవుని వాక్యం మనం చూస్తాం గలతీ రాసిన పత్రికలో. అలాగే ప్రియులారా, ఇస్సాకు మాత్రమే ఎవరు? అబ్రాహాము సంతానము, వాగ్దానము చేయబడి దేవుని మూలంగా పుట్టినటువంటి వాడు. అర్థమైందండి? అతడు మాత్రమే దేవుడు అతడు మాత్రం ఏం చేశాడు? దేవుడు అంగీకరించాడు. అంతేనా?
ఇస్సాకును మాత్రం ఏం చేశాడు దేవుడు? అంగీకరించాడు. ఆ తర్వాత మళ్ళీ అబ్రహాము శారా చనిపోయిన తర్వాత మరొక స్త్రీ ఏం చేశాడు? వివాహము చేసుకున్నాడు. అది తన ఆలోచన ప్రకారం. అర్థమైందండి? దానికి దేవునికి సంబంధం ఏమాత్రము లేదు. లోకరీతిగా అవసరాన్ని బట్టి ఏం చేశాడు ఆయన? కేతును వివాహం చేసుకుని అతనికి సంతానం ఉంది. కానీ ఈ మూడు సంతానాల్లో కూడా ఏ మాత్రము కూడా నిజమైన వారసులు ఏం కాలేదు కాలేదు. ఒక్క ఇస్సాకు తప్ప మిగతా వాళ్ళు ఎవరు ఏం కాలేదు. సంతానం ఆయన సొంత సంతానం ఆయన కూడా అంగీకరించలేదండి. ఎవరు? అబ్రాహాము కూడా ఏం చేయలేదు, నా సంతానం వారసుడు అని ఏం చేయలేదు, ఆయన కూడా అంగీకరించలేదు. ఒక్క ఇస్సాకుని అంగీకరించాడు. అదే రీతిగా ప్రియులారా, ఈ లోకములో అనేక మంది దేవుని ప్రజలు అనబడిన వారు ఉన్నప్పటికీ ప్రియులారా, ఎవరైతే నిజముగా దేవుని మూలముగా పుట్టారో, అనగా సత్య సువార్త వాక్యమును విని పశ్చాత్తాపపడి, అర్థమైందా, నిజమైన మారుమనసు పొంది పాపాన్ని లోకాన్ని త్యజించి ప్రభు కొరకు ప్రభు యొక్క కృపను అర్థం చేసుకొని తమ తాము జీవితాన్ని ప్రభుకు సంపూర్ణంగా సమర్పించుకొని తండ్రి చిత్తాన్ని చేస్తున్నారో, తండ్రి చిత్తంలో నడుస్తారో వారు నిజమైనటువంటి ఆయన సంతతి అయి ఉన్నది. అలాగే వారికి దేవునికి ఏముంటుంది? ఒక వారికి ఏముంటుంది? దేవునితో సంబంధం ఉంటుందండి. ఏ రీతిగా అయితే ఈ యొక్క మూడు సంతతిలో కూడా అబ్రాహాముకి ఇస్సాకు మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి యొక్క ఏముంది సంబంధము, అలాగే ప్రత్యేకమైనటువంటి యొక్క నడిపింపు కలిగిన వారు ఉన్నారో అదే రీతిగా ప్రియులారా ఏమవుతున్నారు? నిజముగా దేవుని పుట్టిన వారు కూడా అలాంటి సంబంధం కలిగి జీవిస్తారు. అర్థమవుతుందండి? మొదట ఇస్మాయేలు ఏమయ్యాడు? తండ్రి దగ్గర వెళ్ళగొట్టబడ్డాడు. అదే కెతురా సంతానం కూడా బహుమానాలు ఇచ్చి పంపించబడ్డాడు. ఒకడేమో వెళ్ళగొట్టబడ్డాడు, అర్థమైందా? ఇంకొక ఇంకొకరు కొంతమంది ఏమో చాలామంది కెతురా చాలామంది పుట్టారు. వాళ్ళందరూ ఏమయ్యారు? అబ్రాహాం ప్రేమ చేశాడు, తాను సొంతంగా కొంత బహుమానం ఇచ్చి పంపించేశాడు. కానీ అసలు వారసుడు మాత్రము ఒకే ఒక ఇస్సాకు అండి. ఆ ఇస్సాకు మాత్రము తండ్రితోనే ఉన్నాడు, తండ్రికి విధేయుడై ఉన్నాడు. చివరికి తండ్రే బలిపీఠం పెట్టి ఆయన కత్తితో ఏం చేస్తున్నాడు? ఏ బలి ఇవ్వటానికి సిద్ధమైనప్పటికి కూడా సంపూర్ణ విధేయుడిగా ఉన్నాడండి. అర్థమవుతుందండి? అంటే తండ్రి చిత్తానికి పరిపూర్ణంగా అప్పగించుకున్నటువంటి వాడుగా ఉన్నాడు.
కారణం ఏంటంటే తండ్రికి అతనికి ఏముంది? అంత సంబంధం ఉంది. అదే రీతిగా నువ్వు దేవుని పుట్టిన వాడవైతే, దేవుని కుమారుడవైతే ప్రియమైన బిడ్డలారా, నీకు దేవునికి ఏం కలిగి ఉండాలి? అలాంటి ఒక సంబంధం కలిగి ఉండాలి. తండ్రి మన జీవితంలో ఏం చేయాలనుకుంటున్నాడో దాన్ని చేయటానికి సంపూర్ణమైన అంగీకృతముతో మన జీవితాన్ని ఏం చేయాలి? అప్పగించుకోవాలి. తండ్రికి ఇష్టమైన రీతిగా ఉండాలి, తండ్రికి విధేయుడిగా ఉండాలన్న విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి ప్రియులారా. అందుకే దేవుని మూలంగా పుట్టిన వారు మాత్రం ఏమవుతున్నారు? ఆయన సంతతి అయి ఉన్నారు. వేరే రకరకాల సంతతులు ఉన్నాయి. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే వాళ్ళని వీళ్ళని చూస్తాం. మెయిన్ మనకు వచ్చిన సమస్య ఏంటంటే చాలాసార్లు ఎవరిని చూస్తాం మనము? మనుషులను చూస్తాం, మనుషుల వైపు చూస్తాం. మనుషుల వైపు చూస్తే ఏం కలుగుతుంది మనలో? నిరాశ, నిస్పృహ, కోపము, ద్వేషము, ఇవన్నీ మనలో వస్తుంటుంది. చివరికి నడవలసిన రీతిగా దేవుని ఏం చేయలేము మనము? వెంబడించలేము. అర్థమవుతుందండి? ఎవరిని చూద్దామా? మనుషులను చూసినప్పుడు. ప్రియమైన బాగా అర్థం చేసుకోవాలి ప్రియులారా, నువ్వు దేవుని బిడ్డవైతే నీ చెవులు కేవలం ఏ స్వరం వినాలి తెలుసా? దేవుని స్వరాలు మాత్రం వినాలి. ఇటు సైతాన్ స్వరం వినడానికి వీల్లేదు, ఇటు మనుషుల స్వరం వినడానికి వీల్లేదు. ఎవరు ఏది ఏమైనప్పటికీ కూడా దేవుని మీద మనసు పెట్టి, దేవుని మీద దృష్టి పెట్టి ఏం చేయాలి? నువ్వు దేవునితో నడవలసిన వారమైన అప్పుడే మనం వారసులంగా ఉన్నాం. నువ్వు వారసు అలాంటి ప్రత్యక్షత ప్రభుని కలగజేస్తాడు. హల్లెలూయా. ఎవరైతే వారసులై ఉన్నారో వాళ్ళకి నిత్యంగా ప్రత్యక్షత కలిగి ఉంటుంది. ఒక లేకపోతే ఈ రాత్రి కోసం మనం ఏం చేయాలి? ప్రభు నాకెందుకు ఆ ప్రత్యక్షత లేదు? ప్రభు నువ్వు నన్ను కన్నావు కదా, నీ వారిని జన్మించాను కదా, లేకపోతే ఎక్కడ పొరపాటు ఉందని ఏం చేయాలి? మనము సరి చేసుకొని ప్రభువుకి మనకేం కావాలి? అలాంటి సంబంధం కలిగి జీవించడానికి మన జీవితాన్ని అప్పగించుకోవాల్సిన బాధ్యత ఉంది ప్రియమైన బిడ్డలారా. లేకపోతే ప్రియ తర్వాత ఏం కావాల్సి వస్తుంది? బాధపడవలసి వస్తుంది. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి ప్రియులారా. పేరుకు మాత్రమే దేవుని బిడ్డని, దేవుని కుమారుని అనుకుంటే సరిపోదండి. అర్థమవుతుందా? ఒకవేళ నిజంగా దేవుని మూలంగా జన్మించిన వారమైతే ప్రియమైన బిడ్డలారా ఏమవుతాం? ఇస్సాకులాగా తండ్రితో ఏం కలిగి ఉంటాం? సంబంధం కలిగి ఉంటాం. తర్వాత ఒక దినం వస్తుంది, మనం ఏమవుతాం? వారసులము అవుతాము. లేకపోతే ప్రియులారా, ఒక ఎవరైనా ఏం పేరైనా మన మొట్టమొదటి వ్యక్తి ఇస్మాయిల్ లాగా కొన్ని దినాలు ఉంటాము. దేవుని తర్వాత ఏమవుతుంది? వెళ్ళగొట్ట బడతాం. అంటే దేవునికి మనకేమో సంబంధం లేకుండా వెళ్ళిపోతుంది. కేవలం పేరు మాత్రం దేవుని బిడ్డలం అంటుంటాం. ఇదిలో అనేక మంది ఉన్నారు పేరు పెట్టుకున్న వారు, అబ్రాహాము సంతానం అన్న రీతిగా, క్రైస్తవులు అన్న రీతిగా. కానీ వాళ్ళు ఎక్కడున్నారు? దేవునికి దూరంగా ఉన్నారండి. దేవునికి దూరం. వారి సంబంధం అంటే ఎవరితో? ఆగరితో, లోకముతో. అర్థమవుతుంది. అనేక మంది ఉన్నారు అబ్రాహాము సంతానము. వాళ్ళు ఎవరితో ఉన్నారు? ఆగర్లాగా ఉన్నారు. మరి ఒక సంతానం ఉంది. అర్థమవుతుందండి. వాళ్ళు ఏమై ఉన్నారండి? ఏ దేవుని దగ్గర కొంత ఆశీర్వాదం పొందుకొని వారి పాటికి స్తుతిస్తూ ఆరాధిస్తూ అబ్రాహాం పేరు పెట్టుకుని వాళ్ళు జీవిస్తూ ఉన్నారు.
అర్థమైందా? కానీ వారసుడు మాత్రం ఒక్కడే. అర్థమవుతుందండి? వాగ్దాన పుత్రుడు మాత్రం ఒక్కడే, దేవునికి పుట్టినవాడు మాత్రం ఒక్కడే. వాడు ఎలా ఉన్నాడంటే సంపూర్ణ విధేయుడిగా ఉన్నాడు. తండ్రి చిత్తానికి తన జీవితం అప్పగించుకున్న వాడుగా ఉన్నాడు. నిజంగా ఇస్సాకు జీవితం మనం పరిశీలన చేసినట్లయితే ప్రియులారా, ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. చూడండి కొన్ని విషయాలు ఈ ఉదయకాల సమయంలో మరి దేవుడు ఎందుకో ప్రేరేపిస్తున్నాడు కాబట్టి ఆ విషయాన్ని నేర్చుకోవడానికి ముందుకు వెళ్దాం. ప్రియమైన బిడ్డలారా, ఆది కాండము ఆది కాండము ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనం చదువుదాం.
యెహోవా తాను చెప్పిన ప్రకారము
యెహోవా తను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను.
శారాను దర్శించెను. యెహోవా తాను తాను తానిచ్చిన మాట చొప్పున
యెహోవా తాను ఇచ్చిన మాట చొప్పున
శారాను గూర్చి చేసెను.
శారాను గూర్చి చేసెను.
ఎట్లనగా
చాలండి, ఒక్క నిమిషం మళ్ళీ చదవమ్మా. ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలము
దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనను.
శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను.
దేవుడు చెప్పిన ప్రకారము అబ్రహాముకి ఏం కలిగింది? సంతానము కలిగింది. అర్థమైందండి? ఇది మనుష్య రీతిగా కలిగినటువంటి కార్యం ఏమాత్రము కాదు. ఎందుకంటే అబ్రహాం యొక్క వయసు నూరు సంవత్సరములు, అంటే తొంభై తొమ్మిది, దేవుడు చెప్పిన తొంభై తొమ్మిది సంవత్సరాలు. శార యొక్క వయసు ఎనభై తొమ్మిది సంవత్సరాలు. ఇరువురిలో కూడా ఏం లేదు, సంతానం కలిగే భాగ్యము లేదు. వాళ్ళ బలం ఉడికిపోయింది. అలాగే వారిలో ఒక నమ్మకం పోయింది. ఇద్దరు నవ్వారు కదండి. మీరు కావాలంటే వాక్యం చదువుకోండి. అబ్రాహాము కూడా నవ్వాడు, నీకు సంతానం కలుగుతుంది అంటే. శారా కూడా నవ్వింది. అది అంటే దాని అర్థం ఏంటిది? ఒక జోక్లా కనిపించింది. అన్నమాట అర్థమవుతుందండి? అంటే వీరు ఇరువురు ఏంటిదిలే, లోకరీతిగా శరీరరీతిగా చూసినప్పుడు అర్థమైందా, వీరికి సంతానం అనేది కలిగే భాగ్యము లేదు.
అర్థమైందండి? కానీ దేవుడు చెప్పిన మాట ఏం చేశారు వాళ్ళు? నమ్మారు. అర్థమైందండి? అదే మనకి రోమి రాసిన పత్రిక అనుకుంటాం, చదువుదాం చూడండి. రోమి రాసిన పత్రిక, రోమి రాసిన పత్రికలో నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి చదవండి.
మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గల వాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైన
మరియు అతడు విశ్వాసమందు ఆ ఆ తన శరీరం మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించిన కానీ అవిశ్వాసం వలన దేవుని వాగ్దానం గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన వా దానిని నెరవేర్చుటకు రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను.
మృతతుల్య శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని విశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానం చేసిన వాటిని దాన్ని నెరవేర్చుటకు విశ్వాసము వలన బలము నొందెను.
ఏ రీతిగా గర్భము ధరించడానికి బలం పొందుకున్నారు? ఇస్సాకును కనటానికి ఎలా వీరికి బలం వచ్చింది? శరీర సంబంధమైన బలం ఏమాత్రమో లేదు. కానీ విశ్వాసము ద్వారా, ఎవరి మీద విశ్వాసము? సర్వ సృష్టికర్త అయిన దేవుని విశ్వాసం మూలముగా వారికి ఏమొచ్చింది? బలం వచ్చి ఆ బలము ద్వారా ఏం చేశారంట? ఏం చేశారు? కుమారుని కన్నారు. చూడండి తర్వాత, అందుచేత ఏంటంటే విశ్వసించి విశ్వాసములో బలము నొందెను, అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. హల్లెలూయా. అర్థమైంది? ఎవరు నమ్మారు? ఇది ఏ దేవుణ్ణి నమ్మారు. దేవుడు చేయుటకు సమర్థవంతుడు. దేవుణ్ణి నమ్మారు. ఆ దేవుని మీద నమ్మకమే వారికి ఏం కలిగింది? నీతిగా ఎంచబడింది. ఇప్పుడు కూడా చూడండి, మనం ఎవరిని నమ్మాలి? ప్రభువైన యేసు క్రీస్తును హృదయపూర్వకంగా నమ్మాలి. ఆయన చేసిన కార్యాలు కావు. నమ్మడం అర్థమవుతుందండి? చాలాసార్లు యేసు ప్రభు అది చేశాడండి, ఇది చేశాడండి అంటారు. కానీ ఆయన సృష్టికర్తన దేవుడు, సర్వశక్తిమంతుడు. ఆయన నా కొరకు మానవ శరీరం ధరించుకొని ఈ లోకానికి వచ్చి నా కొరకు చనిపోయి తిరిగి లేచాడు అన్నటువంటి దాన్ని హృదయపూర్వకంగా ఎప్పుడైతే విశ్వసిస్తామో అప్పుడే నువ్వు నీతిమంతుడుగా ఎంచబడతావు. అర్థమవుతుందండి? యేసుడు స్వరం విన్నారు. ఉదాహరణకి అబ్రహాంనే మన జీవితంలో చూసుకున్నప్పుడు అబ్రహామును దేవుడు పిలిచాడు, మంచిదే, విశ్వసించాడు, వెంబడించాడు. అక్కడి నుంచి ఊరు నుంచి ఎక్కడికి వచ్చాడు? ఎక్కడికి వచ్చాడండి? ఆరానికి వచ్చాడు. ఆరా నుంచి కానానికి వచ్చాడు. ప్రియ అయినంత మాత్రాన ఆయన నీతిమంతుడు ఎంచబడలేదండి. ఎప్పుడు నీతిమంతుడు ఎంచబడ్డాడంటే ఇదే వచనం మనం ఆదికాండంలో చూస్తాము. పదిహేను అధ్యాయ పద్నాలుగో అధ్యాయం అనుకుంటూ ప పదిహేనో అధ్యాయంలో చదువుదాం ప్రియమైన బిల్లారా. పదిహేనో అధ్యాయము ప్రియమైన బిల్లారా ఆరో వచనం చదవండి.
అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను.
అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది నీతిగా ఎంచెను. ఎవరు నమ్మాడండి ఇక్కడ? యెహోవా నమ్మాడు. దానికి ముందు నమ్మలేదా? దానికి ముందు యేసై దేవుడు చెప్పాడు. ఏమన్నాడు? నేను నువ్వు నన్ను ఏం చేయి, నేను చూపి దేశానికి రా, నేను గొప్ప జనముగా చేస్తానన్నాడు. మంచిది, బయలుదేరి వచ్చాడు. రాను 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 ఏం వచ్చింది అతనిలో తెలుసా? విశ్వాసం పోయింది. ఎందుకంటే అప్పటికి పదిహేను సంవత్సరాలు అయిపోయింది. కారణం చూడండి, పదిహేనవ వచనం, పదిహేనవ అధ్యాయంలో చదువుదాం ప్రియమైన పిల్లారా, చదవండి మొదటి నుంచి.
ఇవి జరిగిన తరువాత
ఆ ఆది కాండము పదిహేనో అధ్యాయము ఒకటో వచనం నుంచి.
ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రాహామునకు దర్శనమందు వచ్చి,
ఈ జరిగిన తర్వాత యెహోవా వాక్యము ఆ అబ్రాహామునకు దర్శనమందు వచ్చి, అబ్రాహమా భయపడకుము, నేను నీకు కేడెమును,
అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
నీ బహుమానము అత్యధికమని చెప్పెను.
అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా, నాకేమి ఇచ్చిననేమి,
అందుకు అబ్రహాము, ప్రభువైన యెహోవా, నా నీవు నాకేమిచ్చినని ఏమి,
నేను సంతానం లేనివాడనై పోవుచున్నానే.
నేను సంతానము లేనివాడినై పోవుచున్నాను.
దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్త యగును కదా.
దమస్క ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్తగును అన్నాడు. చాలండి. ఇక్కడ దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఎప్పుడు ప్రియులారా? కానానుకు వచ్చిన తర్వాత. అర్థమైందా? మొట్టమొదటి ఎక్కడ ప్రత్యక్షమయ్యాడు అబ్రాహాముకి? ఊరిలో ప్రత్యక్షమయ్యాడు కదండి. రెండోది ఎక్కడ ప్రత్యక్షమయ్యాడు? హారాన్లో ప్రత్యక్షమయ్యాడు. అదే పన్నెండో అధ్యాయము ఒకటో వచనం మనం చూస్తాం. ఊరిలో ప్రత్యక్షమైన మాట ఎక్కడ రాయబడి ఉంది? అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయంలో రెండవ వచనము రాయబడి ఉంది. అర్థమైంది? మొట్టమొదటి ప్రత్యక్షత అది. రెండో ప్రత్యక్ష ఎక్కడ? హారాన్లో, ఆది కాండము పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలో. అర్థమైందండి? ఇప్పుడు దేవుడు మూడోసారి ప్రత్యక్షం అవుతున్నాడు ఇక్కడ. అదే ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు చదవండి.
నీవు లేచి ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రాహామునకు దర్శనమందు వచ్చి, అబ్రాహామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
నువ్వు అమ్మా ఒకటి ఒకటి యెహోవా వాక్యము అబ్రాహామా భయపడకము, నేను నీకు కేడెమును, నీ బహుమానం అత్యధికమగునని చెప్పాను. ఇక్కడ ఆగండి ఆగండి.
అందుకు అబ్-
ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియులారా, ఇది జరిగిన తర్వాత ఏం జరిగింది? దానికంటే ముందు అబ్రాహాం వెళ్ళి గొప్ప యుద్ధమే చేశాడు కదా. పద్నాలుగు వచనం ఏం చేశాడు?
ఒక యుద్ధమే చేశాడు. ఎవరితో? ఆ నాలుగురు రాజులతో యుద్ధం చేసి, అర్థమైందా, మిగతా ఈ సొదొమ గొమొర్రా రాజుని వీళ్ళందరినీ విడిపించుకొని తీసుకుని వచ్చాడండి. అయిన తర్వాత దేవుడు అబ్రహాంతో మాట్లాడదు ఏమని తెలుసా? ప్రియులారా, అబ్రహామా భయపడకము. మళ్ళీ భయపడకమేంటండి? విన్నారామండి? భౌతికంగా మనం చూసిన అబ్రహాం ఏమయ్యాడు ఇప్పుడు? తన బలాన్ని, గొప్ప బలం ప్రత్యక్షపరచుకున్నాడు కదా, గొప్ప విజయం సాధించినాడు. విజయం సాధించే వ్యక్తికి ఏముంటుంది? భయం ఉంటుందా చెప్పండి? గొప్ప విజయాన్ని సాధించాడు. అలాంటి వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్నాడు ఏమని? భయపడొద్దు అని. అర్థమైందా? దేవుడు పై పై విషయాలు చూసేవాడు కాదు. బహుశా ఈ లోకంలో మనకి ఎన్నో విజయాలు మనం పొందొచ్చు. అర్థమైందండి? చదువు విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో, ఇంక అనేక విషయాల్లో మనకి ఈ లోకరీతిగా మేలు కలగొచ్చు. కానీ మన అంతరంగంలో ఒకటి ఏదో ఒక రకమైనటువంటి ఏముంటుంది? భయం ఉంటూ ఉంటున్నది, ఏదో వేదన ఉంటూ ఉంటున్నది, ఏదో అంతరంగంలో ఎక్కడెక్కడ ఏముంటుంది ఏముంటుందమ్మా? నిరాశ ఉంటుంటున్నది. బయటికి కనబడని మనం గంభీరంగా ఉండొచ్చును, మన మాటలు గంభీరంగా ఉండొచ్చును, ఎంతో విశ్వాసంలో మాటలు మనం మాట్లాడుతున్నప్పటికీ కూడా మన హృదయంలో కూడా ఎక్కడెక్కడ ఏముంటుంది? ఆ దుఃఖము, బాధ, నిరాశ, నిస్పృహ ఉంటుంది. అది ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడండి. అర్థమైందా? మనుషుల దృష్టిలో ఎవరు అబ్రహాము? చాలా గొప్ప ఎవరు? వీరుడు. అర్థమవుతుందండి? సొదొమ రాజు, గొమొర్రా రాజు వీళ్ళందరూ పాదాలు పట్టు కింద పడ్డారు వీళ్ళు వచ్చి. అర్థమైందండి? అయినప్పటికీ అబ్రహాములో ఎక్కడొక భయం ఉంది. ఏంటి భయం తెలుసా? ఏంటిది? నాకేం లేదు, సంతానం లేదు. నాకేం లేదు, సంతానం లేదు. ఇంత ఆస్తి, ఇంత పరివారం, ఇంత సైన్యము, ఎందుకంటే సైన్యం కూడా ఉంది, ప్రైవేట్ ఆర్మీ ఉంది. ప్రియులారా, ఇదంతా ఎవరి వశం అవబోతుంది? చివరికి నా దగ్గర పెద్ద దాసు, నా తర్వాత నా దాసుడు ఎవరైతే ఉన్నారో ఎలియాజరు, ఈయనకి ఇవన్నీ చెందుతున్నటువంటి రీతిగా ఆయన మనసులో ఏమవుతుంది? దుఃఖపడిపోతూ ఉన్నాడు. ఇది చూసిన దేవుడు ఏం చేస్తున్నాడు? భయపడకు అబ్రామా అంటున్నాడండి. ఏమన్నాడు? భయపడకు, నేను నీ కేడెము, నేను నీ కేడెము అంటున్నాడు. నీ కేడెం ఇస్తాను అంటలే. అర్థమైందండి? కేడెము ఒకటి, నేను నీ యొక్క కేడెము, నీ బహుమానము అత్యధిక మహను. అంటే దాని అర్థం ఏంటిది? నువ్వు భయపడొద్దు, నేను నీ సొంతవాడిని అవుతున్నాను.
దేవుడు మనకు బలం ఇచ్చేది వేరు. అర్థమవుతుందండి? మన చాలాసార్లు దేవా నాకు బలం ఇవ్వు ప్రభా, జ్ఞానం ఇవ్వు ప్రభా, తెలివి ఇవ్వు ప్రభా, ఐశ్వర్యం ఇవ్వు ప్రభా అంటూ ఉంటాం. అర్థమవుతుందండి? కానీ దేవుడే మన బలము, దేవుడే మన ఐశ్వర్యము, దేవుడే మనకు అన్నీ అవటానికి ఈ రెండుకి తేడా ఉందా లేదా? అర్థమవుందా? అందుకే మోషే కూడా అన్నాడు ఒకసారి, నేను రాను మీతో పాటు, నువ్వు వెళ్ళు మోషే, నీ నేను దూతను పంపిస్తా అన్నాడు. మోషే ఏమన్నా ఒప్పుకున్నాడా? నాకు దూత ఎవరు కావాలి? నువ్వే నాకు తోడుగా రావాలి, నువ్వే నాకు తోడుగా రావాలి అని ఏం చేస్తున్నాడు ఆయన? దేవుడు నాతో ఉండాలి, దూతలు కావు, ఎవరుండాలి? దేవుడు నాకు తోడుగా ఉండాలనుకున్నాడు. అదే రీతి ఇక్కడ కూడా దేవుడు అన్నాడు, నేను నీ కేడెము నీ బహుమానము అత్యధికమగును. నేను నీకు తోడు ఎందుకు దుఃఖపడతావయ్యా? నేను నీకు తోడై ఉన్నా, నీకు నీ కేడెం నేనే, నీ రక్షణ నేనే. కేడెం అంటే ఏంటిది? రక్షణ నేనే. నీ బహుమానం ఏమవుతుంది? అత్యధికమవుతుంది. నువ్వు భయపడొద్దు, చింతపడొద్దు. అదే రీతి ఈ రాత్రికాల సమయంలో కూడా మన జీవితంలో ఎక్కడో ఉండొచ్చు. బహుశా బైక్ పదవి మంచిగానే ఉంటున్నాం, ధైర్యంగా మాట్లాడుతున్నాం, అన్ని పనులు చేస్తున్నాం, మంచిగానే ఉంది. కానీ అంతరంగమును చూస్తున్న దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరు? నీ దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అంతరంగం చూస్తున్న దేవుడు ఒక ఆయన ఉన్నాడండి. ఆయన అంటాడు, నేను నీ కేడమై ఉన్నాను, భయపడవలసిన పని లేదు, చింతపడవలసిన పని లేదు, అధైర్యపడవలసిన పని అంతకన్నా లేదని దేవుడి యొక్క ఉదయ ఈ రాత్రి కాలం దేవుడు మనతో అందరితో కూడా మాట్లాడుతున్నారు. ప్రియమైన బిడ్డలారా, ఆ రీతి కానీ ఏం చేశాడు తెలుసా ప్రియులారా? అబ్రాహాము అప్పుడు చూడండి, ఆయన ఆయన అసలు సంగతి అప్పుడు బయట పెడుతున్నాడు. ఏమని? ప్రభా నువ్వు ఏమిస్తే ఏముంది ప్రభా, నేనేమంటున్నాను, సంతానం లేకుండా పోతుంది నాకు, చివరికి నా ఆస్తికర్త ఎవరో పోతున్నారు, దమస్కవాడైనా ఎలియాజరే అవుతాడు కదా అంటే, అప్పుడు దేవుడు ఏం చేశాడు? బయట తీసుకొచ్చి ఏం చేశాడు తెలుసా? చూడు, పైకి చూడమన్నాడు. నీ చేత ఇది నక్షత్రం లెక్కబెట్టు అన్నాడు. అంత సంతానం నీ వలన కలుగుతుంది, ఎలియాజరు కాదు నీ వారసుడు, నీ కడుపుని పుట్టేవాడు ఏమవుతాడు? వారసుడు అవుతాడు. ఏం చేశాడు ప్రియులారా? వాళ్ళు అప్పుడంట దేవుని నమ్మాడంట. అవునంట, దేవుణ్ణి నమ్మాడు. ప్రభా నువ్వు సత్యవంతుడు, నువ్వు నిజమంగా ఎవరు గొప్పాడివి, నేను నిన్ను నమ్ముతున్నాను. నీ కార్యాలు కాదు నమ్మేది, ఎవరు నమ్ముతున్నాను? నిన్ను నమ్ముతున్నాను. నువ్వేం చేస్తావు? నెరవేర్చగల మాట చేంజ్ నెరవేర్చగల శక్తివంతుడివి, నువ్వు నెరవేర్చే దేవుడివి, నువ్వు నమ్ముతున్నా నేను.
ఇంకా దానికి కన్ఫర్మేషన్ కూడా కోరు- కోరుకున్నాడు. ఏం తెలుసా ప్రియులారా, ఇది ఎలా జరుగుతుందంటే దేవుడు కూడా ఏం చేశాడు? అంతో నిబంధన కూడా చేశాడు. దేవుని చేత ఈ నిబంధన గురించి ఆదివారం మనం నేర్చుకుందాం ప్రియమైన బిడ్డలారా. అర్థమవుతుందండి? ఈ రీతిగా ఏం చేసినాడు ప్రియమైన బిడ్డలారా? ఈ రీతిగా ఏం చేశాడు? అబ్రాహం ఏం చేశాడు తెలుసా? ఆ? ధైర్యపరిచాడు. ఆయన నీతిమంతుడుగా ఏం చేశాడు? ఎంచబడినట్టుగా చూస్తున్నాం ప్రియులారా. ఈ రీతిగా ఆయన విశ్వాసం చేసి బలం పొందుకొని ఏం చేశాడు ప్రియులారా? ఆ? ఏమయ్యాడు? ఇస్సాకు జన్మించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ యొక్క ఇరవై నాలుగు ఇరవై ఒకటికి వద్దాం ప్రియులారా. ఈ రీతిగా ఏం చేశాడు? వాగ్దానం మూలముగా దేవుని వలన కలిగిన సంతానమే ఏంటిది? ఏంటిది? ఇస్సాకు. ఇందులో మానవ ప్రయత్నము కానీ మానవ సంబంధమైన ఏ కార్యము లేదండి అందులో. అర్థమవుతుందండి? ఇస్సాకుకి జన్మం జన్మలో ఇస్సాకు పుట్టడంలో ఏం లేదు, మానవుడిది ఏమీ లేదు. అంతా కూడా దేవుని వలన, దేవుని విశ్వాసం వలన కలిగినదే. అలాగే దేవుని కుమారులుగా మనం ఉండాలనుకున్నప్పుడు కూడా కేవలం దేవుని మీద విశ్వాసం వలన, దేవుని వాక్యానికి విధేయత వలన, ఆ మారుమనసు పొందటం వలన ఏం కలుగుతుంది? జన్మించిన వాడే నిజంగా ఏమవుతున్నాడు? దేవుని కుమారులుగా ఎంచబడుతున్నారు ప్రియులారా.